ఒక్కొక్కరికి ఒక్కొక్క జానర్ మూవీస్ నచ్చుతాయి. అయితే ఈ మధ్యన ఓటీటీలో హర్రర్, సస్పెన్స్, థ్రిల్లర్ మూవీలకి ఎక్కువ ఆదరణ దొరుకుతుంది. అందుకే ఓటీటీ సంస్థలు కూడా వెబ్ సిరీస్లని ఎక్కువగా ఆడియన్స్ ముందుకు అందుబాటులోకి తీసుకొస్తున్నాయి. ఇప్పుడు నేను చెప్పబోయే సిరీస్ కూడా ఒక హర్రర్ థ్రిల్లర్ జానర్ చెందింది. ఇది ఒక నవలల ఆధారంగా తెరకెక్కింది. ఇది ఓటీటీ నెట్ఫ్లిక్స్ లోనే అత్యంత భయంకరమైన హర్రర్ వెబ్ సిరీస్ గా పేరు తెచ్చుకుంది. ఇందులోని భయంకరమైన దృశ్యాలు వెన్నులో వణుకు పుట్టిస్తాయి. నేనైతే వెబ్ సిరీస్ చూసాను, నాకు చాలా బాగా నచ్చింది. ఇందులో ఉండే ట్విస్టులు చూస్తే మైండ్ బ్లాక్ అవుద్ది. ఈ వెబ్ సిరీస్ లో మొత్తం 10 ఎపిసోడ్లు ఉంటాయి. ఒక్కొక్కటి సుమారు 50 నుంచి 70 నిమిషాల వరకు ఉంటాయి. ఈ సిరీస్ కు IMDb ఏకంగా 8.5 రేటింగ్ ఇవ్వడం విశేషం. అయితే ఈ హర్రర్ సిరీస్ రెండు టైమ్ లైన్స్ లో నడుస్తుంది. 1992 అలాగే 2018లో ఒక హాంటెడ్ హౌస్ చుట్టూ తిరుగుతుంది. ఈ సిరీస్ పేరు the haunting of Hill House. 2018లో విడుదలై ఈ అమెరికన్ సూపర్ న్యాచురల్ హర్రర్ ప్రస్తుతం నెట్ఫ్లిక్స్ స్ట్రీమింగ్ లో అందుబాటులోకి వచ్చింది. భయంకరమైన సీన్ ఉండడంతో ఈ సిరీస్ను పిల్లలు చూడకపోవడమే చాలా మంచిది. Thanks for watching.